హాయ్ ఫ్రెండ్స్, సంవత్సరం అంతా నిల్వ ఉండే ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా మామిడికాయలు తీసుకుని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్ని ముక్కల పైన ఉండే కొబ్బరి తీసేసుకుని తుడిచి శుభ్రం చేసుకోవాలి. నేను మామిడికాయలు తీసుకుని అక్కడే చిన్న ముక్కల కింద కట్ చేయించి తెచ్చుకున్నాను. 4 చెంబులు ఆవుపిండి వేసుకున్నానండి. ఇది అరకిలో చెంబు. ఈ ఆవుపిండి బయట తీసుకున్నాను నేను. ఇంట్లో కూడా ఎండలో పెట్టుకుని మిక్సీ పట్టుకోవచ్చు. మెత్తగా మిక్సీ పట్టి చేసుకోవాలి. ఈ క్వాంటిటీ 25 కాయల వరకు సరిపోతుంది. 3.5 చెంబులు కారం వేసుకోవాలి. ఈ కారం కర్ణాటక కారం, కారంగా ఉండదండి, ఇది కమ్మగా ఉంటుంది. కమ్మగా ఉండే కారం అయితే పిల్లలు కూడా తింటారని. ఒక చెంబుడు ఉప్పు వేసాను, పైన కొద్దిగా వేసుకున్నాను, అంటే తవుడు పోసుకున్నట్టు ఉప్పు నేను ఇందులోను. వీటన్నిటిని మొత్తం కలుపుకోవాలి. దీంట్లోనే మెంతులు పసుపు కూడా వేసి కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు ఒక బేసన్లో వేసుకుని నూనె వేసుకుని అందులోంచి తీసి కారంలో వేసి కలుపుకోవాలి. వీటిని కారంలో కలిపి కొద్దిగా జాడీలో ఆయిల్ వేసుకుని కొంచెం కారం వేసుకుని ఈ ముక్కల్ని జాడీలోకి ఎత్తుకోవాలండి. మొత్తం ముక్కలన్నీ ఇలానే చేసుకోవాలి. తర్వాత వేరుశనగ నూనె పోసుకోవాలి. ఇందులో కావాలంటే పప్పు నూనెతో కూడా పెట్టుకోవచ్చండి. నేను వేరుశనగ నూనెతో పెట్టుకున్నాను. ఆయిల్ పైన వేసిన తర్వాత మూత పెట్టేసి క్లాత్ వేసి కట్టేసుకోవాలండి. మూడో రోజు తిరగ కలుపుకున్న తర్వాత సరిపడా ఆయిల్ పోసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోతే కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో కావాలంటే ఇప్పుడే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. ఎక్కడ తడి తగలకుండా మాత్రం చేసుకోవాలి. ఇలా పెట్టుకుని చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ నొక్కండి.